రొయ్య పొట్టుతో పకోడీ ఎప్పుడైనా విన్నారా? టేస్ట్ చేసారా? చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రొయ్య పొట్టుతోని ఉల్లిపాయ వేసుకొని పకోడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను అనమాట, చాలా టేస్ట్గా ఉంది. తింటూ ఉంటే ఇంకా మరలా మరలా తినాలనిపిస్తుంది అనమాట. మీరు ఉల్లిపాయ పకోడీ అంటే చాలా పకోడీలు వేసుకుంటారు కదా, ఆ పకోడీ కానీ ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా రొయ్య పొట్టు అయితే తీసుకోండి. ఇదిగోండి రొయ్య పొట్టు అయితే ఇది తీసుకున్నాను నేను. అయితే చాలామంది కడగకుండా అయితే రొయ్య పొట్టు అయితే చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు చేయొద్దు. రొయ్య పొట్టు బాగా కడగండి. నేనైతే కడిగాను చూసేయండి. కడిగినప్పుడు మెత్తగా అయిపోతుందని ఏం లేదు. కడిగేసి కాసేపు ఎండలో ఆరపెడితే ఊరికనే ఆరిపోతాయి అనమాట. ఒకవేళ పకోడీ వేసుకోవడానికి మనం ఆరపెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ వాటర్ వేస్తాం కదా మరలా. ఇంకా అయితే నా దగ్గర కడిగి ఆరపెట్టిన ఉందన్నమాట. అందులో శనగపిండి వేసాను, జీలకర్ర ధనియాల పౌడర్ వేసాను. అది ఆ స్కిప్ అదైతే స్కిప్ అయిపోయింది. శనగపిండి కొంచెం వేసాను, ఎక్కువ అయితే వేయలేదనమాట. శనగపిండి వేసాను. ఏం చేస్తారంటే ఒక ఐదు ఆరు స్పూన్లు వేయండి. ఇది వచ్చేసి కసూరి మేతి, ఉంటే వేయచ్చు, లేదంటే లేదు. నా దగ్గర ఉంది వేసాను, మీ దగ్గర లేకపోతే మానేయండి. జీలకర్ర ధనియాల పౌడర్ వేయండి, స్మెల్ చాలా బాగుంటుంది. వేసుకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే నీస్ కదా అందుకని. ఇంకా ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు, కారం కూడా వేసాను. కారం కూడా వేసి బాగా కలపండి. కారం ఉప్పు ఇంకా మనం పకోడీకి ఎలా వేసుకుంటామో అన్నీ అలాగే వేసుకోండి, కానీ రొయ్య పొట్టు ఉండాలన్నమాట. టేస్ట్ అయితే మాత్రం మీరు మర్చిపోలేరు. ఇంకా సీ ఫుడ్ తింటే మన బాడీకి చాలా మంచిది కదా. ఇంక ఇలా మనం పిల్లలకు కూడా పెట్టామనుకోండి, తినను అని అన్న వాళ్ళు కూడా తింటారనమాట. కూరల్లో వేసుకుంటాం, రొయ్య పొట్టు కారపొడి చేసుకుంటాం. ఇలా పకోడీ కూడా చేసుకుంటే చాలా మంచిది. ఇలా ఫస్ట్ అయితే అన్నీ మిక్స్ చేయండి, వాటర్ వేయకుండాను. అన్నీ మిక్స్ చేసి ఇప్పుడు లైట్గా వాటర్ వేసుకొని చూడండి, పకోడీకి కొంచెం అంటే జ్యూసీగా చేస్తాం కదా, అలా చెమ్మగా కాదు, కొంచెం నీళ్ళు తడుపుకుంటూ వేయండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, కనిపిస్తుంది కదా. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. చేత్తోని కొంచెం పడుతూ ఉండాలన్నమాట, ముద్ద ముద్దగా ఉండకుండా పడుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ప్యాను స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేయండి. చాలా ఈజీగా అయిపోద్ది, చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, వేడివేడిగా అయితే ఇంకా చాలా బాగుంది. ఇదిగోండి చూసారా ఎలా ఉందో. ఇలా పొడి పొడి ఆడుతూ ఉండాలన్నమాట. ఎక్కువ వాటర్ అయితే వేసేయొద్దు, కొంచెం కొంచెం వేసుకుంటూ కలపండి. మిరపకాయలు అందులో చాలా బాగుంటాయి, ఎక్కువ వేసుకోండి. ఉంటే కరివేపాకు ఉన్నది, నేను కరివేపాకు మర్చిపోయాను, మీరు కరివేపాకు కూడా వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇంకా ఆయిల్ వేడైపోయింది కదా, ఇప్పుడు ఇది వేసేయండి. చూడండి ఎంత బాగా వస్తుంది కదా, చాలా బాగుంది. అసలు ఎలా వస్తుందో ఏంటా అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. చేపలతో పకోడీ అంటే నార్మల్గా టోనా ఇవన్నీ వేసుకుంటాము, కానీ దీంతో రొయ్య పొట్టుతో పకోడీ ఎంత బాగా వస్తుందో చూడండి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఉండండి, కలర్ చేంజ్ అవుతుంది. మనం కారం వేసాం కదా, కారం వేయకపోయినా కలర్ చేంజ్ అవుతుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేసుకోండి, ఆ టేస్ట్ ఈ రొయ్య పొట్టుతో ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మీరు లేదంటే వట్టినోటిన తినేస్తారు మీరు. అసలు నేను వండుతూ ఉంటేనే అయిపోతూ ఉన్నాయన్నమాట. లేదు ఏం తింటాంలే అని అనుకుంటే పప్పుచారు పెట్టుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే ఒక కామెంట్ చేయండి, అక్క నేను కూడా ఇలా ట్రై చేశానని. ఈ వీడియో ఎవరెవరు చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ విలేజ్ నేమ్ ఒకసారి ట్రై చేయండి, టైప్ చేసి పెట్టండి, ట్రై చేయండి ప్లీజ్, అంటే మెసేజ్ చేయడానికి. ఇదన్నమాట. ఇదైతే కొత్త ఐటమ్ అనుకుంటున్నాను. యూట్యూబ్లో చాలా వెతికాను కానీ నాకైతే దొరకలేదు. నేనైతే యూట్యూబ్లో చూసాను, నాకైతే దొరకలేదు. మీరు ట్రై చేయండి, దొరకకపోతే నా వీడియో చూసి మీరు ట్రై చేయండి. అదనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా రొయ్య పొట్టు మనం ఎందెందులో వేసుకుంటామో నా ఛానల్లో చూస్తే మీకు అర్థమవుతుంది. రొయ్య పొట్టు కారం చేసుకోవచ్చు, రొయ్య పొట్టు కూర వండుకోవచ్చు, రొయ్య పొట్టు ఇగురు వండుకోవచ్చు, రొయ్య పొట్టు ఇలా పకోడీ చేసుకోవచ్చు, రొయ్య పొట్టు కట్లెట్స్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. స్ట్రై మీరు ఒకవేళ డబుల్ స్ట్రైన్ చేయండి, ఎందుకంటే ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా. నేనైతే ఇలా చేశాను. అసలు ఎంత క్రిస్పీగా ఉందంటే పిల్లలైతే నా అసలు నేను వాయి వేస్తున్నాను తినేస్తున్నారు, వాయి వేస్తున్నాను తినేస్తున్నారు. చాలానే చేశానండి, ఎక్కువగానే చేశాను, సరిపోద్ది అనమాట. ఇంకా తీసిన వెంటనే ఇంకొక వాయి అయితే వేసాను అనమాట. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పిల్లలు ఎలా తిన్నారో ఏంటో వాళ్ళు చూడండి. మీరు వాళ్ళు పెడుతున్నాను, వాళ్ళు కూడా నేను పెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళే వచ్చి తీసుకొని తినేస్తున్నారు ప్లేట్లు తెచ్చుకొని. అదనమాట. ఇలా ఏదైనా special వండినప్పుడు వీడియో తీస్తాను తినండిరా అంటే మాత్రం ఇష్టపడేది మాత్రం జోషినే, నాకు తీయంటాడు. మా జోయల్ అయితే ఇష్టపడ్డు, జోషి మాత్రం ఇంకా తిని బాగుంటే బాగుందంటాడు, లేదంటే మొహం మీద బాగాలేదమ్మా అసలు ఏం బాగాలేదు, అసలు ఏం బాగాలేదు అని చెప్పేస్తాడు. బాగుంటే మాత్రం అమ్మ సూపర్ అమ్మ చాలా బాగుందమ్మ అంటాడు. నేను వండుతున్నాను, ప్లేట్లు ఖాళీ అయిపోతున్నాయి, నేను వాయి వేసాను ఆల్రెడీ అయిపోయిందనమాట. ఇది ఇంకా లాస్ట్ అనమాట, ఇంక ఉంది. సరే వీళ్ళు తినేని తర్వాత మరలా చేసుకోవచ్చులే, మన ఇంట్లో ఉన్నదే కదా, దేవుని కృపను బట్టి సీ ఫుడ్ మనకి అవైలబుల్గానే ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళకి బాగా పెట్టేసాను అనమాట. మేము కూడా తినేసాం. ఇదన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.